ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అధినేత చంద్రబాబు భాజపా కలిసి కూటమిగా ఏర్పడడం మంచి పరిణామం సినీ నటుడు చిరంజీవి అన్నారు ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెదేపా అధినేత చంద్రబాబు భాజపా కలిసి కూటమిగా ఏర్పడ్డాన్ని సినీ నటుడు చిరంజీవి స్వాగతించారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పతనంలో ముందుకు వెళ్లాలన్నదే తనకున్న అతిపెద్ద కోరిక అన్నారు అనకాపల్లి నుంచి భాజపా తరఫున లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ పెద్ద అసెంబ్లీ స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ శనివారం హైదరాబాద్లోని చిరంజీవిని ఆయన నివాసంలో కలిశారు ఈ సందర్భంగా ఆయన వాళ్ళిద్దరిని గెలిపించాలని కోరుతూ వీడియో విడుదల చేశారు రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి బీజేపీ నాయకత్వం వీళ్ళందరికి ఒక కూటమిగా ఏర్పడ్డారు అది చాలా సంతోషం మంచి పరిణామం ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు చిరకాల మిత్రుడు సీఎం రమేష్ అట్లాగే పంచగల రమేష్ రాజకీయంగా అరంగేటం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి అది తను అలాంటి పంచగల్ రమేష్ అండ్ సీఎం రమేష్ గారు వీరు నాకు కావలసిన ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇద్దరు చాలా వాళ్ళే కాకుండా సమర్థవంతులు ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అన్న నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం నాకు అది ఎప్పటి నుంచో తెలుసు వారి గురించి నేను ఉంటే వింటూనే ఉన్నాను చూస్తూనే ఉన్నాను అండ్ ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీ అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడాను ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారు అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటే దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందాంట్లో ఎలాంటి సందేహం లేదు అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తాను ప్రగాఢ విశ్వాసం ఉంది కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను మీ అందరి వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను ప్లీజ్ వారిని గెలిపించండి అనకాపల్లి నియోజకవర్గ యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం అంతేకాదు నాది చాలా పెద్ద కోరిక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి దానికి గాను మీరందరూ నడుము బిగించండి మీరందరూ కూడాను ఇలాంటి వారికి